ఎప్పుడైనా ఉపవాసం ఉన్నవాళ్ళు గుర్తుపెట్టుకో, కటిక ఉపవాసాలు చేయకూడదమ్మా, చాలా తప్పది. ఏ శాస్త్రము చెప్పలే. లోపల జీవుడికి కొంత ఆహారం అందాలి, ఆ జీవుడు కూడా దేవుడే. కటిక ఉపవాసం నువ్వు చేస్తున్నావంటే వాళ్ళు బాధపడడం కాదు, నన్ను కూడా బాధపెడుతున్నారని చెప్పాడు కృష్ణుడు భగవద్గీతలో. మాం చైవాంత శరీరస్థం కరిచయంతః. వీడు అన్నం మానేస్తే మానేశాడు, మజ్జిగ తాగట్లేదు, పాలు తాగట్లేదు, నీళ్లు తాగట్లేదు, నన్ను చంపేస్తున్నాడు లోపల. అంత కటిక ఉపవాసాలు చేయకూడదు. ముఖ్యంగా మహిళలకి నమస్కారం పెట్టుకోరుతున్నా, పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి. ఉపవాసం ఉంటున్నామంటే అన్నం తినే సమయంలో రెండు గ్లాసులు మజ్జిగ తాగాలి. ఉపవాస సమయం ముగియడం ఉంటుంది, ముగిసిన వెంటనే భోజనం చేయాలి, లేకపోతే తట్టుకోలేదండి. మళ్ళీ మళ్ళీ చేయాలి కదమ్మా, బతుకుండాలి కదా. చేసేదంతా బతుకుండానికా పోవడానికా? ఏ మనం అన్నం మానేస్తే దేవుడికి ఉపకారం ఏమిటండి? ఆయన బిడ్డలం మనం, బిడ్డలు అన్నం తినాలని తల్లి కోరుకుంటుంది కదా. మనం ఉపవాసం ఉంటే దేవుడికి ఏమైనా గొప్పదా? ఎందుకోసం ఉపవాసం అని చెప్పారు అంటే ఉపేవాసం ఉపవాసం. ఉపే అంటే సమీపే, భగవంతుడికి సమీపంలో మీ మనస్సును పెట్టాలి. మీరు కూర్చోవడం కాదు ఇక్కడ పీఠం వేసుకుని.